హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో కేజీబీవీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏమిటి, కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రాబోతుందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మొన్న ఎవరైతే one is to three merit list లో ఉండి వెరిఫికేషన్ కి వెళ్ళినటువంటి వాళ్ళు, సార్ ఇంకా మాకు మరి ఫైనల్ కాల్ అనేది రాలేదు, మాకు ఎప్పుడు ఇన్ఫార్మ్ చేస్తారు ఏంటి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. సో వీడియోని దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక పత్రికా ప్రకటన దీనికి సంబంధించి రావడం జరిగింది. ఇక్కడ తేదీ కూడా గమనించండి. ఆదిలాబాద్ జిల్లాలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి బోధన పోస్టులు, అనగా అందులో ఏమేమి ఉన్నాయి, సిఆర్టీ మ్యాథమెటిక్స్ కానీ, C R T physical science, C R T bio science, P E Ts కానీ, పీజీసీఆర్టీ బాటనీ కానీ, మరియు పీజీసీఆర్టీ నర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ కొరకై మరి ఏదైతే నోటిఫికేషన్ జారీ చేస్తారో ఆ యొక్క నోటిఫికేషన్ నెంబర్ రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి నోటిఫికేషన్ అది పదహారు ఆరు రెండు వేల ఇరవై మూడు ప్రకారం రాత పరీక్ష రాసినటువంటి వారికి, అంటే స్థానిక జిల్లాకి చెందినటువంటి మహిళా అభ్యర్థులకు రోస్టర్ మరియు మెరిట్ ఆధారంగా వన్ is to three నిష్పత్తిలో మరి వెరిఫికేషన్ ఎప్పుడు జరిగిందండి? వెరిఫికేషన్ పదవ తారీఖు జూలై రోజున మనకైతే జరగడం జరిగింది. హాజరు మరి ఆ యొక్క తేదీన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి హాజరైనటువంటి అభ్యర్థుల వన్ is to one నిష్పత్తి తాత్కాలిక ఎంపిక జాబితా అనేది జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయ నోటీస్ బోర్డు పైన ప్రదర్శించడం జరిగింది. అంటే డిఈఓ ఆఫీస్ లో ఈ యొక్క వన్ is to one నిష్పత్తికి సంబంధించినటువంటి ఆ యొక్క లిస్ట్ అనేది, సెలక్షన్ లిస్ట్ అనేది అక్కడ ఉంచడం జరిగింది. కావున ఎంపిక చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున, అంటే నిన్న మనకు ఉదయం పదకొండు గంటలకు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ఆదిలాబాద్ లో పోస్టింగ్ కొరకై మరియు కౌన్సిలింగ్ కు హాజరు కావాలని చెప్పేసి నిన్న తెలపడం జరిగింది. అక్కడ వాళ్లకు నిన్న కౌన్సిలింగ్ ఉందన్నమాట. సో ఈ విధంగా ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ఈ యొక్క వన్ is to one నిష్పత్తి ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఉంటుందో ఫైనల్ లిస్ట్ అనేది, సో మీకు అక్కడ డిఈఓ ఆఫీస్ లో నోటీస్ బోర్డు లో ఉంచడం జరుగుతుంది. అక్కడ మీరు చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ వెబ్సైట్ లో కనుక అందుబాటులో ఉంటే కనుక ప్రతి జిల్లాకు సంబంధించి మీకు వీడియో రూపంలో మళ్ళీ తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదే విధంగా మరి ఇప్పుడైతే వీటికి సంబంధించి మరి వివిధ జిల్లాల్లో మెరిట్ లో ఉన్నటువంటి అభ్యర్థుల నుంచి లో ఉన్నటువంటి అభ్యర్థుల నుంచి ఈ యొక్క పన్నెండు వందల డెబ్బై మూడు ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. మరి కొన్ని ఖాళీలు ఏవి ఉన్నాయి? ఇప్పటికే కొన్ని నూట ఇరవై విద్యాలయాలు ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేశారు కదా, వాటిల్లో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని అయితే తీసుకుంటున్నారు. మరి కొత్త నోటిఫికేషన్ మనకి ఎప్పుడు రాబోతుంది ఏంటని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు.
మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది అని చూసే ముందు మనకు కేజీబీవీలో యుఎస్ఆర్ లో మరి బదిలీలకు విద్యాశాఖ అనుమతి ఇచ్చిందండి. సో నిన్నటి వార్తాపత్రికల్లో వచ్చింది మనకిది. రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీలు కానీ అదేవిధంగా యుఎస్ఆర్లు కానీ, సో ఇందులో పనిచేస్తున్నటువంటి దంపతులు అంటే స్పౌస్ బదిలీలు కానీ పరస్పర బదిలీలకు విద్యాశాఖ అనేది అనుమతి ఇవ్వడం జరిగింది. నిన్న నవీన్ నికోలా సారు దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేశారనమాట. సో ఇప్పుడు ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక వన్ మంత్ అనేది టైం తీసుకుంటుంది. దాని తర్వాత మనకు ఇక్కడ చూడండి, దీని యొక్క టైం కూడా అయిపోతుంది. సో మనకు కేజీబీవీ నోటిఫికేషన్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి సో దీని యొక్క లాస్ట్ ఎప్పుడు వచ్చిందంటే దీని యొక్క నోటిఫికేషన్ లాస్ట్ టైము పదహారు ఆరు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. ఖచ్చితంగా దీని యొక్క టైం అనేది మనకు ఆగస్టు మొదటి వారం వరకు ఉన్నదన్నమాట. ఆ యొక్క వ్యాలిడిటీ అయిపోగానే ఖచ్చితంగా మనకు కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే మనకైతే సెప్టెంబర్ మాసంలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. గవర్నమెంట్ కూడా ఇవి రెగ్యులర్ పోస్టులు కావు కాబట్టి కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులు కాబట్టి ఇవి ఖచ్చితంగా వేసే అవకాశం ఉంటుంది. మరి రెగ్యులర్ పోస్టులు అయితే ఇప్పుడు రాష్ట్ర ఆ బడ్జెట్ అంతగా బాగలేదు కాబట్టి సో దాన్ని కొంత దృష్టిలో పెట్టుకొని రెగ్యులర్ పోస్టులు వేయకపోవచ్చు. కానీ ఈ కాంట్రాక్ట్ పోస్టులు అయితే ఖచ్చితంగా వేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి మనకు సెప్టెంబర్ మాసంలో దీనికి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చేటందుకైతే అవకాశం ఉన్నది మిత్రులారా. సో మీకు ఏంటంటే మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ లో దీనికి సంబంధించి మరి టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభిద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఎంతమంది ఇంట్రెస్ట్ గా ఉన్నారు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీరు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ గా ఉన్నట్లయితే ఖచ్చితంగా టెస్ట్ సిరీస్ అనేది తొందరగా మేము ప్రారంభించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.